హాయ్ ఫ్రెండ్స్, నేను షాప్కి వచ్చాను. శ్రీకృష్ణ షాప్ అంటే ఇది. ఒకసారి లోపల చూద్దాం ఏమేమి ఉన్నాయో. మరి పోదాం రండి పైన. ఇదిగో బట్టలే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి ఇక్కడ. వినకొండ ఇదిగో
ఎవరు
సూపర్గా ఉంది ఫ్రెండ్స్. హాయ్ చెప్పు మరి
ఎవరో వాళ్ళు చూపించలే పాపం.
ఫ్రెండ్స్. ఇగో లైన్ లైనింగ్లో ఉండే ఇక్కడ ఇవి ఉండే మాడలేరా లేసులు ఉండే చూడండి. ఇదిగో మనకు కావాల్సిన ఎన్ని ఉండి ఫ్రెండ్స్.
మనీ ఇస్తారు మళ్ళీ ఫోన్
ఇదిగో లేడీస్కి కావాల్సిన ఎన్ని ఉండి కుందన్స్ అన్నీ ఉన్నాయి చూడండి ఒకసారి. మనకు లేడీస్కి ఇష్టమైన షాప్ తీసుకొచ్చాను
హాయ్, బాగా రెడీ ఉండేవాళ్ళం ఇంకా చెప్పుంటే.
ఆ టైప్ సేమ్ మోడల్స్ రాదు కదా.
ఏది పొద్దునే లేచి స్నానాలు చేసి అలాగే పోతున్నాం.
ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఇదిగో లైనింగ్లు, క్లాత్లు, శారీస్ సూపర్గా ఉండి చూడండి ఫ్రెండ్స్.
సోమవారం కదా మాల వేసుకున్నారు.
మీటర్ అంటే ఎంత ఉన్నాయి?
కొత్తగా షాప్ అంట ఇది.
మాల వేసుకున్నారుగా.
ఇదిగో
మీటరు
మేము స్టిచ్చింగ్ చేస్తాం, వస్తున్నా కూడా
మళ్ళీ స్టిచ్చింగ్.
కలర్స్ సూపర్గా ఉండి.
మీరు
ఇదిగో మనకు లేడీస్ ఇష్టమైన అన్నీ ఉండి ఇక్కడ.
ఇది మాది
శారీస్.
లోపల బాబు కత్తెరంటివా?
ఇవేంటి
ఇది మొత్తం బ్లౌజ్కి క్లాత్ క్లాత్
బ్లౌజ్ కా?
దానిలో ముక్కలు
బ్లౌజ్ కి డ్రెస్ కి
ఎంత టాను? టాన్లో ముక్క ఎంత అది?
ఇది ముక్కలు కాదు, థాన్లో ఉంటాయి. మీటర్ మూడు వందలు రెండు యాభై కానీ ఆ టైప్ ఉంటాయి.
తాను కట్ చేసి ఇస్తాడు.
ఫ్రెండ్స్ ఇదిగో చూడండి, చాలా బాగుంది ఇక్కడ. అదే నాటు వైద్యం గురించి తెలుసుకోవడానికి వచ్చాను కదా, ఇంకా ఇవి కూడా మొత్తం ఒకసారి చూస్తాను. ఇంటికి వచ్చినాక మీకు అన్నీ చెప్తాను వివరాలుగా వీడియోస్లో. మనం ఇది చేద్దాం ఫ్రెండ్స్.
ఇగో నెట్ కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ.
ఇదిగో అచ్చంగా నెట్ క్లాత్ కూడా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్.
నెట్ క్లాత్
ఉన్నాయి ఏంటి
ఇదిగో
ఇక్కడ ఇక్కడ తీసుకురా చెప్తా ఒకటి. ఇదిగో ఇవి డ్రెస్సులు కానీ బ్లౌజులు కానీ ప్లేన్ శారీ మీద వేసుకోవచ్చు.
ఆ కవర్లో ఉంటుంది, బ్లూ కలర్ కవర్.
ఆహా, అదిగో చెప్ చూడండి అక్క చెప్తుంది.
డ్రెస్సులు కానీ ప్లేన్ శారీస్ కానీ
ఏం చెప్తావు? ఆ,
కనిపిస్తున్నావు నువ్వు లోపల చూడు. ఓకే చెప్పు.
వాటికి బాగా అందంగా ఉంటాయి కానీ క్లాస్గా ఉంటాయి, చూడటానికి కొత్తవి.
సరే చెప్పు.
కొత్త మోడల్స్ అంట ఫ్రెండ్స్ చూడండి.
ఇది కూడా
ఓకే అదిగో మోడల్స్ అన్ని బాగుండి సూపర్గా ఉండే.
ప్లేన్ శారీస్ మీద కట్టుకోవచ్చు.
సరే,
ఇవన్నీ లేసులు బ్లౌజులు.
ఇగో లేసులు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ, బ్లౌజులు లేసులు అన్నీ ఉన్నాయి మనకు
పది నిమిషాలు బాగా వస్తున్నాము.
ఇప్పుడు కొత్త
ఇక వేగమే ఇవే.
కావాల్సినవి అన్నీ.
అదంతా పడుతుంది
ఇక్కడ వచ్చాను ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి
ఏ కలర్ కావాలి?
చీరల కుచ్చులు కావాలన్నా, లేసులు కావాలన్నా,
వచ్చాను. చీరల కుర్చీలు లేసులు అన్నీ చాలా ఉన్నాయి అంట ఫ్రెండ్స్ ఇక్కడ.
కుందన్స్ పిల్లలకు కావాల్సినవి అన్ని దొరుకుతాయి.
పిల్లలకు కావాల్సిన వడ్రాణాలు అన్నీ ఉన్నాయి కదా. ఓకే,
మీటర్కి కింద లేస్ సరిపోయింది.
మన ఛానల్ సబ్స్క్రైబర్ చేయని వాళ్ళని చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.
కింద లంగాకి ఇంకేముంది?
బాయ్.
ఇది ఈ కలర్.
బాయ్.